ఇచ్చిన అవకాశం ఇచ్చిన అయ్యగారికి, అమ్మగారికి వందనాలు చెల్లించుకుంటున్నా. ఫస్ట్ టైం ఇలా సాక్ష్యం చెప్పడం నా జీవితంలో నాకు కొంచెం భయం. దేవుడు నన్ను ఎంతగానో స్వస్థత దయచేశాడు. మాది ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్, కనిగిరి మండలం, ఎర్వరపల్లి గ్రామం. అసలు అయ్యగారు, అమ్మగారు ప్రార్థన చేయడం వల్లే నేను ఇక్కడ దాకా వచ్చాను అనుకుంటున్నాను. మా అమ్మ చెప్తుంటది, పొద్దున్న లేవాలి, ప్రేయర్ చేసుకోవాలి అని. కానీ నాకు అదేముండదు, దేవుని మీద అంటే కొంచెం విశ్వాసం కూడా నాకు లేదు నిజం చెప్పాలంటే. కానీ ఆ అమ్మ ప్రార్థన వల్లనే నేను ఈ స్థానంలో నిలబడ్డానని నేను అనుకుంటున్నాను. పోయిన 1వ తేదీ జనవరి ఫస్ట్ టైం నేను హాస్పిటల్లోనే వెళ్ళాను. నాకు చాలా బాధ అనిపించింది. నాతోటి నా తల్లి కూడా బాధపడుచున్నది. వస్తున్నా, చర్చ్కి వస్తున్నా, మళ్ళీ వెళ్ళి హాస్పిటల్లో ఉంటున్నా. ఏంది దేవా నాకు ఈ పరిస్థితి అని చాలా ఏడ్చుకుంటూ ప్రార్థించాను. స్వస్థతను దేవుడు దయచేశాడు. పోయిన వారంలో అయ్యగారికి చెప్పి ప్రార్థన చేయించుకున్నాను. నెక్స్ట్ డేనే కిడ్నీలో రాళ్ళు ఉన్నది చెప్పారు, పడిపోయింది. దేవునికి వందనాలు. ఈ ప్రార్థన వల్లనే నాకు స్వస్థతను దయచేసినందుకు దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు అయ్యగారికి వందనాలు.
అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ బిడ్డ సాక్ష్యం ఏంటంటే కిడ్నీలో రాళ్ళు వచ్చినవి. మరి కిడ్నీలో రాళ్ళు పోవాలంటే మెడిసిన్స్ వాడాలి, లేదా ఆపరేషన్ అయినా కావాలి, డాక్టర్లు చెప్పిన మాట ఇది. కానీ ఉదయకాలంలో వాళ్ళ అమ్మ మార్నింగ్ ప్రేయర్స్ టీంలో మరి పాల్గొని ఆమె యొక్క సమస్య చెప్పినప్పుడు దేవుడు సంపూర్ణంగా ముట్టి ఆ రాళ్ళు మూత్రం ద్వారా పడిపోయేటట్టుగా దేవుడు కృప చూపిన దేవునికే మహిమ కలుగును గాక.
రాయి పడిపోయింది. ఇది అంతా దేవుని చిత్తం, అయ్యగారి ప్రార్థన వల్లే జరిగింది.
దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు స్వస్థపరిచిన దేవదేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూసారు కదా, ఫోన్ కాల్ ద్వారా ప్రార్థన విని దేవుడు చెల్లెను బాగు చేసెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ యొక్క ఏ కష్టాలు ఉన్నా, ఏ బాధలో ఉన్నా దేవుడు మీ ప్రార్థన కూడా విని మిమ్మల్ని బాగు చేస్తాడు. హల్లెలూయా.